అందరికీ శుభోదయం. ఈరోజు మనం వృక్షాసనం వేయ విధానం, దానివల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం.
ఈ వృక్షాసనాన్ని ప్రతిరోజు అభ్యసించడం వలన శరీరం యొక్క ఫ్లెక్సిబిలిటీ పెరిగి స్థిరత్వం లభిస్తుంది. అలాగే ఈ వృక్షాసనాన్ని ప్రతిరోజు అభ్యసించడం వలన కాళ్ళు, తొడలు, వెన్నెముక, భుజాలు, చేతులు బలపడతాయి. అలాగే కీళ్ళు నొప్పులు తగ్గడానికి చాలా చక్కగా సహకరిస్తుంది. ఈ వృక్షాసనాన్ని ప్రతిరోజు అభ్యసించిన ఎడల మెడ నొప్పులు, మానసిక సమస్యలు దూరమవుతాయి. అలాగే నిద్రలేమి సమస్యలు కూడా దూరమవుతాయి. ఛాతి విశాలంగా మారడానికి ఇది ఎంతో సహకరిస్తుంది. అలాగే వ్యక్తి యొక్క చైతన్యం ప్రకాశించడంలో కూడా సహకరిస్తుంది. సయాటికా నరాల సమస్య కూడా నయం అవడంలో ఈ వృక్షాసనం చాలా చక్కగా పనిచేస్తుంది. నిలకడగా నిల్చునే శక్తి కూడా పెరుగుతుంది.
రెడీ? ఇప్పుడు స్టెప్ బై స్టెప్ వృక్షాసనం వేయ విధానం తెలుసుకుందాం. రెడీ? ముందుగా నిటారుగా నిల్చోండి. ఇప్పుడు కుడికాలిని మడిచి కుడికాలి పాదాన్ని ఎడమకాలి తొడపై అలా ఆనించండి. కాలి వేలు కిందికి చూసే విధంగా కుడికాలి పాదాన్ని అలా ఎడమకాలి తొడపై అలా ఆనించి ఉంచాలి. ఇప్పుడు రెండు చేతుల్ని నమస్కార ముద్రలో తీసుకురండి. అలా పైకి తీసుకుపోండి. ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. సుమారుగా ఈ స్థితిలో ఒక 20 నుంచి 30 సెకండ్లు అలానే ఉంచి
మరలా యథాస్థితికి రావాలి.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. Relax. Opposite side. ఇప్పుడు ఎడమ కాలుని మడిచి ఎడమ కాలి పాదాన్ని కుడికాలు తొడపై అలా ఆనించి కాలి వేలు అలా కిందకు చూసే విధంగా కుడికాలు తొడపై ఎడమ కాలి పాదాన్ని అలా ఆనించి ఉంచాలి. ఇప్పుడు నమస్కార ముద్రలోకి రండి. అలా రెండు చేతులు నమస్కార ముద్రలో అలా పైకి తీసుకుపోండి.
ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. Relax. ఈ విధంగా ప్రతిరోజు అభ్యసించడం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కావున ప్రతిరోజు అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.